అండి, మా వీడియో చూస్తున్న అందరూ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Akshaya double four six vlogs అన్నకి ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్కరు చూస్తారండి. ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో చూడండి, మన ఇంటి ముందు తోరణాలు కట్టుకుంటాం కదండి. మామిడాకులు లేనప్పుడు త్వరగా మనము ఇలా చేసుకోవచ్చు. తోరణాలు ఎలా కట్టుకోవాలి, పువ్వులతో కానీ మనం తమలపాకులతో కానీ డెకరేషన్ చేసుకోవచ్చు అండి. మనకి అనేక ఐడియాలతో మన ఇంటిని కూడా బాగా అలంకరించుకోవచ్చు. చూడండి ఈ వీడియో. తమలపాకులు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగి వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి క్లీన్గా చేసుకొని, డబుల్ స్టిక్కర్ ఉంటుంది కదండి, ఆ స్టిక్కర్ తీసుకొని ఈ తమలపాకులు అన్నింటినీ ఇట్లా అతికించుకోవాలి శుభ్రంగా. చామంతి పూలు కారం తుంచేసి చామంతి పూలు, గులాబీ పూలు, మన దగ్గర ఏదైనా కలర్ఫుల్గా ఏదైనా ఫ్లవర్స్ ఉన్నా కానీ మనం అతికించుకోవచ్చు. చూడండి, నేను మాత్రం ఇలా అతికించుకుంటున్నాను. అసలు ఉడవండి, మనం తీసిందాక అసలు స్టిక్కర్ మనం గుమ్మానికి అతికించుకున్నప్పుడు అసలు ఉరవు, నీట్గా ఉండి. చూడండి, ఈ తమలపాకుల మీద పసుపు గంధం రాసి ఆ గంధం పైన పసుపు కుంకాలు పెట్టుకోవచ్చు. చూడండి ఎంత అందంగా అలంకరించుకోవచ్చు. ఇట్లా బొట్లు పెట్టుకొని గుమ్మానికి అతికించుకుంటే ఇంటికి లక్ష్మీ కటాక్షం కలిగిద్దండి. ఇల్లంతా అలంకరించుకోవచ్చు మనం ఇలాగా గుమ్మానికి అందంగా ఉండిద్ది. శ్రావణ శుక్రవారాల్లో మనం ఇలా చేసుకుంటే గుమ్మం కూడా అందంగా ఉంటుంది. మీరు ఈ టిప్ యూస్ అయితే యూస్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.